ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 3-4 అధ్యాయాలు. మొత్తం 2వ స్కందంలోని 5వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శంతనుని మాటలు విని గంగ రాజుతో చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శంతనుని మాటలు విని గంగ రాజుతోటి ఈ విధంగా అంటున్నది. రాజా, ఈ బాలకుని రక్షించుకోవాలని నాకు కూడా ఉన్నది. కానీ నీవు చేసిన ప్రతిజ్ఞ భంగమైంది. కాబట్టి నేను ఇక్కడ ఉండలేను. నేను గంగనని నీవు నిశ్చితముగా తెలుసుకో. దేవకార్యమును సంపన్నము చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. మహానుభావ, ఇది చాలా కాలము క్రిందటి విషయము. మీరందరూ కూడా మానవ జన్మను పొందుడు అని వసువులను వశిష్ఠుడు శపించాడు. దీనితోటి నిస్సహాయులైన వసువులు భయభీతులయ్యారు. నేను అక్కడనే ఉన్నాను. నన్ను చూసి పాపరహిత, నీవు దయచేసి మాకు జననివి అగు అని వారు ప్రార్థించారు. మహారాజా, అప్పుడు వసువులకు నేను వరమిచ్చాను. దానిని సాధించటానికే నీకు పత్నినైనాను. దేవకార్యమును సిద్ధింపచేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. బాగా తెలుసుకో, ఆ ఏడుగురు వసువులే నా పుత్రులయ్యారు. ఋషి శాపము నుండి వారు ముక్తులయ్యారు. ఈ వసువొక్కడు కొంతకాలము వరకు నీకు పుత్రుడై ఉంటాడు. రాజా, నేను ఈ బాలుని నీకు ఇస్తున్నాను. నీవీ పుత్రుని స్వీకరించు. ఈ దివ్యపురుషుడు వసువని తలంచి పుత్రుని వలన కలిగే సుఖము అనుభవింపు. మహానుభావ, గాంగేయుడను పేరుతోటి ప్రసిద్ధి చెందే ఈ బాలుడు అందరికంటే ఎంతో బలవంతుడగుతాడు. నేను నిన్ను పతిగా వరించిన స్థలమునికే ఈ బాలుని తీసుకొని వెళ్తున్నాను. పోషించిన తరువాత ఈ బాలుడు పెద్దవాడైనప్పుడు నేను ఇతనిని నీకు తిరిగి ఇస్తాను. ఎందుకంటే తల్లి లేకపోతే పిల్లలు సుఖంగా జీవించటము అసంభవమవుతుంది. ఇట్లా చెప్పి బాలుని తీసుకొని గంగ అదృశ్యమైంది. రాజు శంతనుడు తన భవనమునందే ఉండిపోయాడు. ఆయన దుఃఖానికి అంతులేదు. భార్య మరియు విచిత్రమైన బాలకుని వియోగము అతనిని ఎంతో పీడించసాగింది. బాధా సంతప్త హృదయుడయ్యాడు. రాజ్యము చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన మనస్సునందు నల్లని విషాదమేఘాలు ఆవహించి ఉన్నాయి. కొంతకాలం ఇట్లా గడిచిపోయింది. తరువాత కొంతకాలానికి రాజు వేటకై వెళ్ళాడు. ఆయన నెమ్మదిగా గంగానదీ తీరానికి చేరాడు. నదిలో కొద్దిపాటి జలమే ఉన్నది. దానిని చూసి రాజుకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఆయనకక్కడ ఒక బాలుడు కనిపించాడు. గంగా తీరంలో ఆడుకుంటూ ఉన్నాడు. ఆ బాలుడు విశాలమైన ధనస్సును ఎక్కుపెట్టి బాణములను వదులుతున్నాడు. ఇదే అతని ఆట. ఆ బాలుని చూసి శంతనుడు ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యాడు. అతనికి వాస్తవిక రహస్యమేది కూడా బోధపడలేదు. అతడు తన పుత్రుడా కాదా అన్న విషయము అతని ధ్యాసలోనే లేదు. ఆ బాలకుడు చేసే పని ఎంతో అలౌకికమై ఉన్నది. బాణము వదులుతున్నప్పుడు అతని చేతి నైపుణ్యము అద్భుతముగా ఉన్నది. అది చూసి శంతనుడు ఎంతో అబ్బురపడ్డాడు. తరువాత రాజు ఆ బాలకునితో, పరిశుద్ధమైన ఆచారము కల బాలక, నీవెవరి పుత్రుడవు అని అడిగాడు. ఆ బాలకుడు బాణములు వదులుతుటయందే నిమగ్నుడై ఉండి ఏ సమాధానము చెప్పలేదు. కొద్దిసేపటి తర్వాత అతడు అంతర్ధానుడయ్యాడు. అప్పుడు రాజు ఆలోచనలో వ్యాకులత చెందాడు. ఈ బాలుడు నా కుమారుడు కాదు కదా, అయినా ఇప్పుడేం చెయ్యాలి, ఎక్కడికి పోవాలి? తరువాత సావధానుడై అక్కడే కూర్చున్నాడు. అతడు గంగను స్తుతింపడం ప్రారంభించాడు. అతడు మునుపు చూసిన సుందర రూపముతోనే ఆమె అచ్చట ప్రకటితురాలైంది. ఆమెను చూసి శంతనుడు, గంగా, ఇప్పుడిక్కడ నుండి కనపడకుండా పోయిన బాలకుడెవరు? దయచేసి అతనిని నాకు చూపించు అని గంగనడిగాడు. గంగ ఇలా చెప్తున్నది, రాజేంద్ర, ఇతడు నీ పుత్రుడు. నేను ఇతనిని ఇప్పటి వరకు పెంచాను. ఇతడు 8వ వసువు. ఇప్పుడు ఇతనిని నీకు అప్పగించుతూ ఉన్నాను. మహాసంపన్నుడగు ఈ బాలుడు గాంగేయుడని పేరుతో ఖ్యాతి వహిస్తాడు. దృఢవ్రతుడై ఈ నీ కుమారుడు కులమునకు వన్నె తెచ్చి కీర్తిని విస్తరింపజేస్తాడు. ఈ బాలకుని వశిష్ఠుని యొక్క పవిత్ర ఆశ్రమమున ఉంచాను. ఈతడు వశిష్ఠునితో సకల వేదములను ధనుర్వేదమును నిరంతరము అధ్యయనము చేశాడు. ఇతడు సకల విద్యలయందు సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. సకల అర్ధ వివేచనములయందు ఎంతో నిపుణుడు, పరమ పవిత్రుడు. వశిష్ఠుడు తనకు తెలిసిన దానినంతా కూడా ఈ పుత్రునకు బోధించాడు. రాజా, నీవు ప్రసిద్ధుడవైన నరేశుడవు. ఈ బాలకుని స్వీకరించి ఆనందమును అనుభవించు. ఇట్లా చెప్పి గంగా బాలకుని మహారాజుకు శంతనునకు అప్పగించి అదృశ్యమైంది. రాజు ముఖమండలము ఆనందంతో పొంగిపోయింది. అతడు అమితానందమును అనుభవించసాగాడు. పుత్రుని ఒడిలో ఉంచుకొని అతని మస్తకమును మూర్కొన్నాడు. రథము మీద కూర్చుండబెట్టుకుని తన నగరానికి బయలుదేరాడు. హస్తినాపురమునకు చేరి మహారాజుకు శంతనుడు గొప్ప ఉత్సవము జరిపించాడు. జ్యోతిష్యమునందు నిపుణులైన వారిని పిలిపించి శుభదినము అడిగాడు. సకల ప్రజలు నిపుణులైన మంత్రులు ఆహ్వానింపబడ్డారు. అందరి సమక్షమున రాజు శంతనుడు గంగానందుడగు భీష్ముని యువరాజ పదవియందు అభిషక్తుని చేశాడు. సకల గుణ సంపన్నుడగు కుమారుని రాజ్యమునకు వారసునిగా చేసి ధర్మాత్ముడైన నరేశుడు ఎంతో ఆనందించాడు. ఇప్పుడు గంగా అతని చిత్తము నుండి తొలగిపోయింది.
సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. మునులారా, భీష్ముని జన్మకు గంగ ఉత్పన్నమగుటకు గల కారణమును నేను మీకిప్పుడు చెప్పాను. వసువులకు కలిగిన శాపముతో ఈ ఘటన జరిగింది. గంగావతరణము, వసువుల ప్రాదుర్భావము గల ఈ ప్రసంగము వినినవారు సమస్త పాపముల నుండి ముక్తులవుతారు, ఇందు సందేహము లేదు. ఈ ఉపాఖ్యానము పరమ పవిత్రము, మంగళమయము, వైదిక సిద్ధాంతములతో సంపన్నమైనది. వ్యాసుని ముఖారవిందము నుండి నేను విన్నదానిని ఉన్నది ఉన్నట్లుగా మీకు చెప్పాను అని సూత మహర్షి శౌనకాది మునులకు చెప్పాడు. రెండవ స్కందములోని 3, 4 అధ్యాయాలు సమాప్తము. 5, 6 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.